కులగణన చేస్తామని అసెంబ్లీలో కాంగ్రెస్ ప్రభుత్వం తీర్మానం చేయటం హర్షణీయమని మాజీ సర్పంచ్ల ఫోరం మండల అధ్యక్షుడు, బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు బాలరాజు అన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కులగణన చేయకపోవడంతో బీసీలు తీవ్ర అన్యాయానికి గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వంపై రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చి వెంటనే కులగణన చేసి బీసీలకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీసీ కార్పొరేషన్ కు 100 కోట్లు కేటాయిస్తానని ఇచ్చిన మాటను చిత్తశుద్దితో అమలు చేయాలని కోరారు. కుల గణనతో అన్ని వర్గాల ప్రజలకు ఎంతగానో మేలు చేకూరుతుందని వెల్లడించారు.
పెండింగ్లో ఉన్నటువంటి కులగణనను కాంగ్రెస్ ప్రభుత్వము అసెంబ్లీలో తీర్మానం చేసి కులగణన చేస్తామని చెప్పి తీర్మానం ప్రవేశపెట్టడము హర్షించదగ్గ విషయము. ఎందుకంటే కింది కులాలు బీసీలు చాలా అన్యాయానికి గురవుతుండ్రు కాబట్టి ఈ కులగణన చేసి వెంటనే తమ కాంగ్రెసు ప్రభుత్వము చిత్తశుద్ధిని చాటుకోవాలి. వీరు అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టడమే కాకుండా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి కులగణన పూర్తి చేసి బీసీలకు బీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి మాకు దాదాపు మొన్న కామారెడ్డి సభలో రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. బీసీలకు 100 కోట్ల రూపాయలు మాకు కేటాయించాలి, మరి అసెంబ్లీలో బీసీ గణన చేస్తాం అంటే కులగణన చేస్తామని చెప్పి తీర్మానం చేసిరు తప్ప మరి బీసీల కోసము నిధులు కేటాయించడం అనేది జరగలేదు. మరి వెంటనే కులగణన చేసి అందరికీ న్యాయం జరిగే విధంగా వెంటనే దాన్ని చట్టసభలలో పెట్టి కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చి బీసీ, ఎస్సీ, ఎస్టీలకు న్యాయం జరిగే విధంగా గవర్నమెంటు పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.